పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆంధ్రప్రదేశ్ రాజకీయం పట్టుతప్పేనా? ఏపి లో సడలుతున్న సంకీర్ణం, ఉప ముఖ్యమంత్రి రేసులో లోకేష్, సొంత ముద్ర కోసం పవన్ ఆరాటం. ఆంధ్రప్రదేశ్లో పాలక ఎన్డీఏ కూటమి వాగ్దానాల అమల్లో జాప్యం, కేసులలో వేగం వంటివి ఒకవైపు కనిపిస్తుంటే మరోవైపు అంతే బలంగా కూటమిలో అంతర్గత పరిణామాలు చర్చకొస్తున్నాయి. ప్రచన్న యుద్ధం, కోల్డ్ వార్ దశ దాటి ప్రత్యక్ష రూపమే తీసుకుంటున్నాయా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. బయటి వారికి కలిగే ఇలాంటి సందేహాలకు కూటమిలో మూడు పక్షాల నేతలిచ్చే సమాధానాలు, సంకేతాలు పెరుగుతున్న దూరాలే కారణంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ సర్కార్ను గద్దెదించాలంటే కలిసి పోటీ చేయడం అనివార్యమన్న పిలుపుతో ముందుకెళ్లిన జనసేనాని పవన్ కళ్యాణ్, ఆయన ఒత్తిడి చొరవతో పొత్తుకు సిద్ధమైన బీజేపీ నేతలు టీడీపీ పట్ల వ్యూహాత్మక దూరం పాటిస్తున్నారా? జనాకర్షణ రీత్యా ఇది పవన్పై చర్చగా కనిపించినా వాస్తవానికి అంతకంటే లోతైన రాజకీయ వ్యూహాత్మక కారణాలే దీని వెనుక ఉన్నాయని పరిశీలకులు నిర్ధారణకు రావాల్సి వస్తుంది. తిరుపతి లడ్డూ సమస్యపై ప్రాయశ్చిత్త దీక్ష, తొక్కిసలాట ఘటనపై క్షమాపణలతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన రాజకీయ ప్రతినిధిగా ముందుకు రావడమే కాక ప్రభుత్వ పరంగా తన మాట ప్రత్యేకంగా వినిపించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్తో సహా మిగిలిన వారు వ్యవహరించిన మాట్లాడిన తీరుకు ఇది కొంత భిన్నంగా ఉంది. చంద్రబాబు అనుభవంపై అపార గౌరవం ప్రకటిస్తూనే తన స్వంత ముద్ర కోసం పవన్ ప్రత్యేక చర్యలు తీసుకోవడం అందరికీ అర్థమవుతుంది. కనీసం మూడు నాలుగు సందర్భాల్లో హోంశాఖ పనితీరుపై వ్యాఖ్యానాలు, విసురులు సాగించడం కూడా యాదృచ్ఛికం కాదనే చెప్పాలి. అంతకుమించి లోకేష్ పాత్రపై పదే పదే చర్చ రావడం కూడా దీనికి కొనసాగింపే. చంద్రబాబు తర్వాత లోకేష్ తమ ఏకైక నాయకుడని ఆయన్ను ఉప ముఖ్యమంత్రి చేయాలని బాహాటంగానే తెలుగుదేశం నాయకులు చంద్రబాబు సమక్షంలోనే గట్టిగా కోరడం, వాటిపై ఆయన అక్కడ స్పందించకుండా తర్వాత లాంఛనంగా అధికార ప్రతినిధులతో మందలింపు చేయడం కూడా నమ్మకం కలిగించలేదు. కార్యాలయాల్లో తనతో పాటు పవన్ ఫోటో కూడా పెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కానీ నెమ్మదిగా లోకేష్ ఫోటో కూడా అధికార ప్రకటనలో చోటు సంపాదిస్తుంది. ప్రధాని మోదీ విశాఖ పర్యటనతో ఇది పరాకాష్ఠకు చేరింది. నిజానికి లోకేష్, పవన్ కళ్యాణ్ ఉభయులు చంద్రబాబులు జైల్లో ఉన్న సమయంలో బీజేపీ అగ్రనాయకద్వయం మోదీ, అమిత్ షాలతో ప్రత్యేక ఛానళ్లు ఏర్పాటు చేసుకున్నారు. వారిచ్చిన హామీలు ఏమిటనేది కూడా అస్పష్టమే. అధికార యంత్రాంగంలోనూ టీడీపీలోనూ లోకేష్ ఆదేశాలు బలంగా పనిచేస్తున్నాయి. మరింత బలంగా లోకేష్ను ప్రతిష్ఠించకపోతే పవన్ అల్లుకుపోతాడనే ఆందోళన, అభ్యంతరాలు టీడీపీలో యువ నాయకుల నుంచి వినిపిస్తున్న మాట కాదనలేనిది. సూపర్ సీనియర్లను పక్కన పెట్టాలని లోకేష్ టీం భావిస్తున్న మాట కూడా నిజం. ఈ మేరకు బహిరంగంగానే వ్యాఖ్యానాలు చేశారు కూడా. తానే జాతీయ కార్యదర్శిగా దిగిపోతానని ఆయన అన్నారు. వర్కింగ్ అధ్యక్షుడైన ఉప ముఖ్యమంత్రి అయినా తమ నాయకుడు మాత్రం లోకేష్ అని అచ్చెన్నాయుడు వంటి సీనియర్ మంత్రులే ప్రకటించారు. టీడీపీకి అంతర్గత వ్యవహారంగా కనిపించే ఈ పరిణామానికి పవన్ కళ్యాణ్ వ్యూహాలు బిగించడానికి స్పష్టమైన సంబంధం ఉంది. కడప నుంచి దావోస్ వరకు కేంద్ర రాష్ట్ర మంత్రులు, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేయాల్సిందేనని ఆయనే భావి నేత అని ప్రకటిస్తుంటే పవన్ రెండో స్థానం ప్రశ్నార్థకమైపోవడం సహజమే. కనీసం దాన్ని లోకేష్ పంచుకోవాల్సిన పరిస్థితి. వాస్తవానికి చంద్రబాబు తర్వాత లోకేష్ కాకుండా నారా భువనేశ్వరిని మధ్యంతర ఏర్పాటుగా తెర మీదకు తెస్తే ఎన్టీఆర్ సెంటిమెంట్ పెరుగుతుందనే ఆలోచన కూడా టీడీపీలో లేకపోలేదని కీలకమైన వర్గాలు కొన్ని సూచిస్తున్నాయి. అప్పుడు కూడా జనసేనానికి ఈ ప్రశ్నలు తప్పవు.
మా వల్ల మళ్లీ అధికారంలోకి వచ్చి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నానని జనసేన నాయకులు అంటుంటే మీ ఓటింగ్ పదకొండు శాతానికి మించిన పదవులు, వనరులు ఫోకస్ ఇచ్చామనేది టీడీపీ వారి వాదన. పైగా పవన్ కళ్యాణ్ ప్రతి సందర్భంలోనూ మిగిలిన వారందరికీ అతీతుడుగా ఉన్నట్లు ఫోకస్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీలో కీలక స్థానాల్లో ఉన్నవారే సందేహిస్తున్నారు. నిధుల సేకరణ, విధానాల రూపకల్పన, నిర్ణయాలు వీటన్నిటిలో ఆయన పాత్ర పరిమితం కాగా యంత్రాంగాన్ని పనిచేయించడానికి లోకేష్, ప్రభుత్వాన్ని నడిపించేందుకు సమీక్షల చర్చలతో చంద్రబాబు తంటాలు పడుతుంటే పవన్ మాత్రం తన శాఖకు పరిమితమై సినిమాలు చేసుకుంటూ సమతుల్యత లేని సనాతనవాదంతో రాజకీయంగానూ సమస్యలు పెంచుతున్నారని వారంటున్నారు. దీనికి సమాధానంగానే ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు దక్షిణ భారత తీర్థయాత్ర జరుపుతున్నారు. అది కూడా వామపక్షాలకు నిలయమైన కేరళతోనూ ఎన్డీఏ మరియు అధ్వానంగా ఉన్న తమిళనాడులోనూ మొదలుపెట్టారు. అంటే బీజేపీ దక్షిణాది విస్తరణ వ్యూహానికి పవన్ కదలిక స్పష్టమైన సంబంధం ఉందనుకోవాలి. ఆయన నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం కూడా ఔరంగజేబ్పై పోరాటం వంటి ఇతివృత్తంతో రూపొందుతుందని సూచిస్తున్నారు. వ్యక్తిగతంగా సనాతన పరంగా పవన్ కళ్యాణ్ బీజేపీ నేతలతో పూర్తిగా కలిసి వ్యవహరిస్తున్న తీరు టీడీపీ లెక్కలను మించిపోతుంది. సీఎం పవన్ అంటూ అల్లు అరవింద్ ఆహా ఛానల్లో కార్యక్రమం ప్రకటించడం కూడా దీనికి మసాలా జత చేసింది. తాజాగా తాను రాజకీయాలకు దూరంగా ఉంటానంటూనే చిరంజీవి పెద్ద పెద్ద నాయకులతో కలిసి కొన్ని సేవలు, పనులు సాధించడానికి ప్రయత్నిస్తుంటాడని తలుపులు తీసి ఉంచారు. ఇటీవలే ప్రధాని మోదీని కలిసి వచ్చిన నేపథ్యంలో ఆయన కలిసేది ఎవరినో చెప్పనవసరం లేదు. పవన్ బాధ్యత తీసుకోకుండా అధికారం చెలాయిస్తున్నారనేది టీడీపీ వారి ఆరోపణ అయితే, ఆప సమయంలో పవన్ ఆకర్షణ ఉపయోగించుకొని ఇప్పుడు తగ్గిస్తున్నారనే భావన జన సైనికులది. మేం శాశ్వతంగా చంద్రబాబు కుటుంబానే మోయలేం కదా అని వీరంటే నలభై ఏళ్ల చరిత్ర గల ఇంత పెద్ద పార్టీని, యంత్రాంగాన్ని మరెవరికో దారాదత్తం చేయం కదా అనే ప్రశ్న తెలుగు తమ్ముళ్ల అన్నయ్యలేది. పాలక పార్టీల ప్రయోజనాల ఘర్షణ, దాంతో పాటు సామాజిక సమీకరణల సంఘర్షణ వీటి వెనక ఉందనేది కాదనలేని నిజం. ఈ వారంలోనే జరగనున్న జనసేన సమావేశాల తర్వాత దీనిపై వివరణలు, సవరణలు జరగవచ్చు. వాస్తవానికి విస్తృతమైన ప్లీనరీ జరపాలని భావించినా ఎండల వల్ల పరిమితం చేసుకున్నట్లు చెప్తున్నారు. ఆ ఎండలు ఎలా ఉన్నా రాజకీయ వేడి మాత్రం పెరగడం తథ్యం. సరిగ్గా ఇక్కడే తన హిందుత్వ ఎజెండాతో బీజేపీ ప్రవేశిస్తుంది. కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి పెద్ద మద్దతుదారు టీడీపీ అయినా ఏపీకి పెద్దగా ఒరగబెట్టేదేమీ లేదు. పైపచ్చు చంద్రబాబును కష్టకాలంలో జగన్ నుంచి కాపాడి మళ్లీ గద్దెనెక్కించినందుకు తమను మోయవలసిందేననే ఆలోచనలో బీజేపీ ఉంది. రెండు వేల పద్నాలుగులో కలిసి ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఇది ప్రధానంగా చంద్రబాబు సర్కారు మాత్రమేనన్నది బీజేపీ వైఖరి. దానికి తోడు ఏపీ బీజేపీ అధ్యక్షుల ఎన్నిక కూడా జరిగితే గానీ ఒక కొలిక్కి రాదు. ఎప్పుడైనా పొత్తు పెట్టుకున్న పార్టీలను నెమ్మదిగా చప్పరించడం బీజేపీ వ్యూహం అనేది తెలిసిన విషయమే. ఇక్కడ వారికి పవన్ కళ్యాణ్ అదనంగా తోడవుతున్నారు. తెలంగాణలోనూ ఆయనను ఉపయోగించుకోవాలా వద్దా ఇంకా తేల్చుకోవాల్సి ఉంటుంది. మా వైపు నుంచి సమస్యలేవి లేవని జనసేన అంటుంటే అదే అసలైన సమస్య అని టీడీపీ వర్గాలంటున్నాయి. కొద్ది రోజులు గడిచాక ఇవన్నీ ఊహాగానాలేనని కొట్టిపారేయొచ్చు, కానీ నిజమైన వైరుధ్యాలు నిజాలు కాకుండా పో. ఎవరి రాజకీయాలు వారు చేసుకోవచ్చు, కానీ విశాల ప్రజాకోణం నుంచి, రాష్ట్రాల సమస్యల కోణం నుంచి చూస్తే ఆలోచించడం, కులమత తత్వాలు ప్రకోపించకుండా చూడడం అంతకన్నా కీలకం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.